స్థిర విస్తీర్ణం పెంపు, కొత్త పట్టాలు మంజూరు. వైకాపా పాలనలో ఏడు లక్షల మందికి జరగని ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్. దరఖాస్తు చేసుకుని వేచి ఉన్న మరో లక్షన్నర మంది. నూతన విధానంపై త్వరలో మార్గదర్శకాలు జారీ. వైకాపా ప్రభుత్వం పట్ ఇక్కడ పట్టణాలు, గ్రామాల్లో సెంటు, సెంటున్నర చొప్పున కేటాయించిన ఇళ్ల స్థలాల విషయంలో అయోమయంలో ఉన్న లబ్ధిదారులకు భారీ ఊరట లభించింది. పట్టణాలు, గ్రామాల్లో రెండు మూడు సెంట్లు చొప్పున కేటాయిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించడంతో ఇళ్ల నిర్మాణానికి వేగంగా అడుగులు ముందుకు పడనున్నాయి. గత ప్రభుత్వంలో ఇచ్చిన సెంటు, సెంటున్నర స్థలాల్లో చిన్న కుటుంబానికి సరిపడేలా నివాసాన్ని కట్టడం సాధ్యమయ్యేది కాదు. ప్రభుత్వ పరంగా ఉచితంగా స్థలం ఇచ్చినందున అన్య అంటే అంటే వేస్ట్ అవుద్దని కొందరు నిర్మాణాలు అయితే చేపట్టారు. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం నివాస స్థలాల విస్తీర్ణాన్ని పెంచుతామని ప్రకటించడంతో లబ్ధిదారులకు వెసులుబాటు లభించినట్టు అయింది. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్వా నిర్మాణాలు కేటాయింపులు జరిగిన స్థలాల్లో నిర్మాణాలు చేపట్టిన లబ్ధిదారులకు మాత్రమే వర్తిస్తాయన్నమాట. దీనిపై పూర్తి స్థాయిలో సమీక్ష జరిపిన అనంతరం ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ఇవ్వనుంది. గత ప్రభుత్వ వైకాపా ప్రభుత్వ హయాంలో ఇరవై రెండు పాయింట్ ఎనభై లక్షల ఇంటి పట్టాలు పంపిణీ కాగా అందులో ఏడు లక్షల ఎనిమిది వేల మందికి భూ బదిలీ పత్రాలు రిజిస్ట్రేషన్లు అయితే జరగలేదు. వీరు కాకుండా సుమారు లక్షన్నర మంది దరఖాస్తు చేసుకోగా స్థల కేటాయింపులు జరగలేదు. వీరికి ఇంటి పట్టాల పంపిణీలో ప్రాధాన్యత లభించనుంది. ఇక నిర్మాణానికి నాలుగు పాయింట్ జీరో ఐదు లక్షల మంది దూరం. గత వైకాపా ప్రభుత్వం పట్టాల పంపిణీకి ముప్పై ఐదు వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉపయోగించింది. ప్రైవేటు వ్యక్తుల నుంచి మరో ఇరవై ఆరు వేల ఎకరాలను అయితే కొనుగోలు చేసింది. అయితే పన్నెండు పాయింట్ జీరో తొమ్మిది లక్షల గృహాల నిర్మాణాలకు ప్రభుత్వం అనుమతి తెలిపింది. ఇందులో నాలుగు పాయింట్ జీరో ఐదు లక్షల మంది ఇళ్ల నిర్మాణం ప్రారంభించలేదు. భూమి కొనుగోలు నుంచి లబ్ధిదారులకు కేటాయించే వరకు గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అవకతవకలు చోటు చేసుకున్నాయి. కోర్టు వివాదాలు, రికార్డులో పేర్లు ఉన్నప్పటికీ కూడా స్థలాలు చూపించకపోవడం వంటి కారణాల వల్ల రిజిస్ట్రేషన్లు చాలా చోట్ల జరగలేదు. నిబంధనలకు విరుద్ధంగా తమ పార్టీ తమ పార్టీ అను అను అక్కడ అనుయాయులు, కార్యకర్తలకు జగనన్న కాలనీలో ఇంటి పట్టాలు వైకాపా నేతలు అయితే కట్టబెట్టారు. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వ నిర్ణయాల్లో లబ్ధిదారులకు నివాస స్థలం అంటే నివాస స్థలం కోసం మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తారన్నమాట. అంటే కూటమి ప్రభుత్వ నిర్ణయంతో ఇలా లబ్ధిదారులకు మళ్ళీ అవకాశం రాబోతుంది. అనర్హులు పట్టాలు అయితే రద్దు అవుతాయి. అనర్హుల పట్టాలు ఇక జిల్లాల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లబ్ధి పొందని వారికి మాత్రమే నివాస స్థలాలు అందజేస్తారు. కొత్తగా కొనుగోలు చేయకుండా అందుబాటులో ఉన్న భూమిలోనే అర్హులకు పట్టాల పంపిణీ పూర్తి చేయాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. పార్వతీపురం మన్యం, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, నంద్యాల, తిరుపతి, శ్రీ సత్యసాయి జిల్లాలో రిజిస్ట్రేషన్లు జరగని లబ్ధిదారులు ఆధిక్య అధిక సంఖ్యలో ఉన్నారు. గత వైకాపా పాలనలో కేటాయించిన భూముల స్థితిగతులు, వాటిలో నిర్మాణాలు ఎన్ని జరిగాయి, వాటి వివరాలు ప్రభుత్వం జిల్లాల వారీగా తెలపనుంది. వీటి ఆధారంగా భూములు అందుబాటుపై లెక్క తేలుతుందన్నమాట. వాస్తవానికి ప్రభుత్వం నుంచి పట్టాలు పొందిన వారికి పదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత యాజమాన్య హక్కులు లభిస్తాయి. వీటికి రిజిస్ట్రేషన్ అవసరం లేకుండా కన్వేయన్స్ డీడ్ పేరుతో వాటి ప్రభుత్వం హడావడి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే ఇరవై శాతం వరకు కూడా ఇంటి పట్టాలు అనధికారికంగా చేతులు మారాయని తెలుస్తుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంలో ఎవరైతే ఇల్లు కట్టలేదో వారికి సంబంధించి ఇల్లు స్థలాలు రద్దు చేసి కొత్త వారికి అయితే ఇస్తానంటున్నారు కొత్త పట్టాలు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.